रियलिटी नेचुरल साइंस वेट क्लास लो निकिता ओके सो फर्स्ट ऑफ ऑल चेटला वाला நமக்கு హిందీ ఏంటి పెరుగు కానీ మనం బయట ఈవెన్ మీరు డస్ట్బిన్ లో పెట్టినా కూడా తీసుకెళ్లే వాళ్ళు ఏం చేస్తున్నారు తీసుకెళ్ళి డంపింగ్ ఇంకా చేస్తున్నారా ఎక్కడో వచ్చి కొన్ని పడిపోతున్నాయి ఎగ్జాంపుల్ మీరు లారీలో ట్రాక్టర్ తీసుకెళ్తూ ఉంటారా మున్సిపాలిటీ వాళ్ళు సో ఒక్కొక్కటి పడిపోతాను అవునా కంప్లీట్లు అన్ని డంపింగ్ యాడ్ వెళ్ళవు వెళ్ళినప్పుడు మధ్యలో మనకు ఆవులు కానీ ఒకే బసైలెస్ కానీ ఏవో ఒకటి వెళ్తూ ఉన్నాయి దానికి తిట్టు ఉన్నాయి దగ్గర ఉన్నప్పుడు మనం దాని నుంచి వచ్చే పాలు అవుతున్నాం మనం సో ఇక్కడ ఒక చిన్న ఒక చిన్న కవర్ వల్ల ప్లాస్టిక్ కవర్ వల్ల పావులు పెరిపోతున్నాయి అనవే పదలుతున్నాయి మనము అనవరమే వదలుతున్నాం ఓకే సో కాబట్టి దానికోసం అని చెప్పేసి అట్లీస్ట్ వంద శాతం కాకపోయినా ఒక యాభై నుంచి అరవై శాతం వరకైనా మన మన ద్వారా ఓకే ఇది పిల్లల ద్వారా ఎందుకంటే నేటి పిల్లలే పౌరులు ఓకే కాబట్టి మీ ద్వారా మొదలు పెట్టాలని చెప్పేసి ఈ యొక్క చిన్న ప్రయోగం చేయడానికి అవసరం ఉంది సో ఇదంతా మా టీము మేమందరము మీకు సహకరిస్తూనే ఉంటాము మీరు మాకు సహకరించాలంటే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయొచ్చు ఎంతమంది రెడీగా ఉన్నారు నేను నేర్స్ ప్రతి ఒక్కరు నేర్స్ రాసుకుంటాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎంత మంది చేస్తారని చెప్తాను నేను ఏ రోజైనా వస్తాను ఓకే అలా చూస్తానని చెప్పాను